ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాగ్దానమును, వాక్యమును ధ్యానం చేసుకుందాము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ప్రియులారా, ఈ మాటలు యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగములో మాట్లాడుతూ వచ్చినటువంటి మాటలు. లోకంలో ఉన్నటువంటి మరి ప్రజలు, దేవుని యొక్క బిడలు, విశ్వాసులు దేని మీద మనసు పెట్టాలా, దేని విషయమై మొట్టమొదట ఆలోచించాలా, దేని విషయమై మొదట మాట్లాడాలా అనగా మానవుని యొక్క, ఆయన బిడ్డల యొక్క మనస్సు మొట్టమొదట దేని మీద ఉండాలి అనే దాని గురించి మరి యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. సరే, ఇక్కడ చదువుకున్నటువంటి వాక్య భాగము, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, మొదట వెదకుడి. ఈ మాటలు ఏ సందర్భంలో తెలియజేస్తూ వచ్చారు అంటే ప్రియులారా, మరి లోకములో ఉన్నటువంటి వారు, దేవుని ప్రజలు దేని మీద మనసు పెట్టాలి అనే దాని గురించి ఆ సందర్భంలో తెలియచేస్తూ వచ్చారు. అయితే ఆ ప్రజలు దేని మీద మనసు పెట్టారంటే, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని దాని గురించి చింతిస్తూ మరి దాని విషయమై ఆలోచన చేస్తూ ఉన్నారు. ప్రియులారా, ఎందుకు అంటే ఆ దినాలలో యేసు ప్రభువారు జీవించినటువంటి కాలములో రోమా సైనికులు, రోమీయులు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఆ పరిస్థితుల్లో ఆ దినాలలో మరి వారు రోమీయుల చేత ఎంతగానో అణిచివేయబడుతూ వచ్చారు. వారు అనేక విషయాలలో, ముఖ్యంగా భౌతికమైనటువంటి విషయాలలో వాళ్ళు ఎంతగానో మరి అణిచివేయబడుతూ వచ్చారు. కాబట్టి మరి పేదరికాన్ని వాళ్ళు అనుభవిస్తూ వచ్చారు. అందుకని వాళ్ళు ఎక్కువగా దేని మీద దృష్టి పెట్టారంటే ఆహారం మీద, తర్వాత వస్త్రాల మీద, తర్వాత గృహాల మీద ఎక్కువగా ఆనాడు ప్రజలు మరి వాళ్ళు దృష్టి పెట్టి వారు ఆలోచిస్తూ ఉండేవారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మరి ప్రజల యొక్క హృదయాలను ఎరిగినటువంటి యేసు ప్రభువారు ఏం సెలవిస్తూ ఉన్నారంటే, మీరు వాటి మీద కాదు దృష్టి పెట్టాల్సింది, వాటి గురించి కాదు మీరు ఆలోచించాల్సింది. మీరు దేని గురించి ఆలోచించాలి అంటే మరి మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెదకండి, దాని మీద మనసు పెట్టండి అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులరా, ఈనాడు మరి యేసు ప్రభు వారి యొక్క రక్తము ద్వారా కడగబడి మరి రక్షించబడి మారు మనసు పొందినటువంటి విశ్వాసులు ఎంతోమంది కూడా మరి ఇలాంటి పరిస్థితుల్లోనే వాళ్ళు ఉంటూ ఉన్నారు. వారు రక్షించబడ్డారు. మరి ఎన్నో సంవత్సరాల క్రితమే వాళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచారు. మరి ఆయనతో ఉన్నటువంటి మరి సహవాసం, సంబంధము కలిగి వాళ్ళు ఉంటూ ఉన్నారు, మంచిదే. అయితే ప్రియులరా, వారి యొక్క దృష్టి, వారి యొక్క ఆలోచన దేని మీద ఉంది అంటే మరి లోక సంబంధమైనటువంటి దాని మీదే వారి దృష్టిని కేంద్రీకరిస్తూ ఉన్నారు. ఈనాడు విశ్వాసులు అనేకులు అలాంటి పరిస్థితుల్లోనే ఉంటూ ఉన్నారు. ప్రియులారా, ఉదయం లేచిన దగ్గర నుంచి వారి ఆలోచనలు ఏమిటి? మా పిల్లలు వారి భవిష్యత్తు ఏమిటి? వాళ్ళని ఏ స్కూల్లో చదివించాలా? మరి వాళ్ళను తర్వాత ఏ కాలేజీలో జాయిన్ చేయాలా? వాళ్ళకు ఫీజులు ఎలా కట్టాలా? తర్వాత ఈఎంఐలు ఎలా కట్టాలా? తర్వాత మరి ఇంట్లో కావలసినటువంటి వస్తువులు ఎలా మరి సేకరించాలా, ఎలా సంపాదించాలా? తర్వాత ఉద్యోగము ఎలా సంపాదించాలా? మరి ఈ విధమైనటువంటి ఆలోచనలతో మానవుడు, విశ్వాసి అయినటువంటి మానవుడు సతమతమైపోతూ ఉన్నాడు. కుటుంబాన్ని గురించి, వ్యక్తిగత జీవితాన్ని గురించి ఆలోచన చేస్తూ ఎంతగానో మరి ప్రయాసపడుతూ ఉన్నాడు. అనేకులు ప్రియులారా మరి ఈ ఆలోచనను బట్టి, ఈ తలంపులను బట్టి ఏం చేస్తూ ఉన్నారు? వారు ఉద్యోగం చేస్తూ ఉన్నప్పటికీ మరి సరిపోవట్లేదని, వారు ఉద్యోగం చేస్తూ ఉన్నప్పటికీ అవి పిల్లలకు, కుటుంబానికి సరిపోవట్లేదని చెప్పి ఏం చేస్తున్నారు? ఇంకా రకరకాలైనటువంటి మరి ధన సంపాదన మీద వారు దృష్టి పెడుతూ ఉన్నారు. ఇంకేం చేయాలా, ఇంకెలా డబ్బులు సంపాదించాలా, మరి ఏ వస్తువులు అమ్మాలా, లేకపోతే ఏ విధమైనటువంటి మార్కెటింగ్ చేయాలా, మరి స్థలాలు అమ్మాలా, లేకపోతే ప్రియులారా ఇంకేదైనా ఏదైనా మరి మార్కెటింగ్ చేసి మరి డబ్బులు సంపాదించాలా అనేటువంటి ఆలోచన కలిగి మానవుడు మరి విశ్వాసి అయినటువంటి వారు ఉదయం మొదలుకొని సాయంత్రము పడుకునే వరకు కూడా ఇలాంటి ఆలోచనలతోనే సతమతమవుతూ ఉన్నాడు.
ప్రియులారా, ఇలాంటి పరిస్థితుల్లో విశ్వాసి దేవుని గురించిన ఆలోచన, దేవుని గురించినటువంటి పట్టింపు మరి మర్చిపోయాడు. దేవుని యొక్క మందిరమును గురించినటువంటి ఆలోచన లేదు. ఆయన వాక్యము, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటము, దేవుని యొక్క చిత్తము గురించి ఆలోచించి దాని మీద దృష్టి పెట్టడము, ఇవన్నీ కూడా మానవుడు మరి ఎంతగానో నిర్లక్ష్యము చేస్తూ ఏ విధంగా భౌతికమైనటువంటి వాటిని సంపాదించుకోవాలి అని ఈనాడు విశ్వాసులు ఆధారపడుతూ ఉన్నారు, వాటి గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు. అందుకని యేసు ప్రభువారు ఏం చెప్తూ ఉన్నారంటే, ప్రియులారా, ఆ రోజుల్లోనే కాదు, మరి ఆయన జీవించున్నటువంటి కాలంలోనే ఉన్నటువంటి ప్రజలతోనే కాదు, ఈనాడు విశ్వాసులతో కూడా దేవుడు చెప్తున్నాడు, లేదు లేదు, మీరు దేవుని యొక్క నీతిని, ఆయన రాజ్యమును మొదట వెదకండి. దేవునితో ఉన్నటువంటి సంబంధాన్ని తిరిగి మరి మీరు సత్సంబంధాన్ని తిరిగి ఏర్పాటు చేసుకోండి. ఆయన వాక్యం గురించి ఆలోచించండి, ఆయన చిత్తమును గురించి ఆలోచించి మరి ఆయన చిత్తమును తెలుసుకొని దానిని చేయండి. తర్వాత ఆయన నీతిని, ఆయన యొక్క న్యాయమును గురించి ఆలోచించండి, పరలోక రాజ్యం గురించి ఆలోచించండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, రక్షించబడ్డా, మారుమనసు పొందాం. అయితే మన దృష్టి ఎలా ఉంది? దేనిని మనం మొదట వెతుకుతూ ఉన్నాం? దేని మీద మనము మనసు పెట్టుకొని ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం? కాబట్టి అనేక సమయాలలో దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని మనము ఇవ్వకపోగా మరి ఆయనను మనం ఎంతగానో నిరాశపరుస్తూ ఉన్నాం, ఆయనను ఎంతగానో బాధ పెడుతూ ఆయనకు దూరమైపోతూ ఉన్నాం, దూరమైపోతున్నాం. కారణం ఏమిటంటే భౌతికమైనటువంటి విషయాలను గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. అందుకని యేసు ప్రభువారు రెండు ఉదాహరణలు తెలియచేస్తూ వచ్చాడు. మొట్టమొదటి ఉదాహరణ ఏమిటంటే ఆకాశ పక్షులు. ప్రియులారా, ఈ ఉదాహరణ యేసు ప్రభువారు ఆకాశ పక్షులను గురించి తెలియచేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే మరి 26వ వచనంలో, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా. కాబట్టి యేసు ప్రభువారు చెప్పిన మాటల్లో ఒక ఉదాహరణ ఏమిటంటే ఆకాశ పక్షుల గురించి చెప్పాడు. అవి విత్తవు, కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు, కానీ ఆయన మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు అని చెప్తున్నాడు.
కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉద్దేశం ఏమిటంటే, మీ పరలోకపు తండ్రి మరి మీ అక్కర తీరుస్తాడు, మీ అవసరతలు తీరుస్తాడు. అది ఏ సమస్య అయినా కావచ్చు, భౌతికమైనటువంటి విషయాలు, మరి తిండిని గురించి, వస్త్రమును గురించి, ఇంటిని గురించి మీకు కావలసినవన్నీ ఆయనకు తెలుసు. ఆయన తప్పకుండా మీ అక్కర తీరుస్తాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన మీద మీరు విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి అని ప్రియులారా యేసు ప్రభువారు మరి విశ్వాసమును పెంపొందించే విధముగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవైనా నేనైనా ఎవరమైనా కానీ ఆయన మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును మనం వెతుకుతూ దాని గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటే ఆయన మన అక్కరలన్నీ తీరుస్తాడు. మన పిల్లల భవిష్యత్తును కూడా చూస్తాడు, మన కుటుంబం యొక్క పోషణ చూస్తాడు. తర్వాత మనకు కావలసినటువంటి ఆహారం ఇస్తాడు, వస్త్రాలు ఇస్తాడు. ఆయన ఎంతగానో ఆశీర్వాదంలోని తీసుకొని వస్తాడు. కాబట్టి అలాగున మనం ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మీద మాత్రమే మనము దృష్టిని కేంద్రీకరించుదాం, విశ్వాసాన్ని ఉంచుదాం. అలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నమ్మకమైన మా దేవ యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు వందనములు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, జ్ఞాపకం చేసుకోండి దేవా, సహాయం చేయండి నాయన. మొదట మీ నీతిని, మీ రాజ్యమును వెతుకున్నట్లుగా మీరే మాకు సహాయం చేయండి. లోక సంబంధమైన వాటిని నాయన మరి అక్కర తీర్చుకోవటానికి ప్రభువా నిజమైనటువంటి దేవునిని విడిచిపెట్టి నాయన మా ప్రయత్నాలు ఎన్నోసార్లు మనుషుల మీద ఆధారపడుతూ వచ్చినాం. అయా దయతో మమ్మలను క్షమించుము, మీ రక్తము చేత కడుగుము, పవిత్రపరచుము, శుద్ధి చేయము. ఎలా డబ్బులు సంపాదించాలా, ఏ విధముగా మరి మా అక్కర తీర్చుకోవాలా, పిల్లలను చదివించాలా, వారి వివాహాలు చేయాలా అని ఇదే ఆలోచనతో దేవా నాయన నిజమైనటువంటి దేవుని మీద ఉంచవలసిన విశ్వాసాన్ని, నమ్మకాన్ని పోగొట్టుకుంటూ ఉన్నాం. దయతో క్షమించండి, మీ రక్తము ద్వారా కడగండి, పవిత్రపరచండి ప్రభా. మా హృదయాలను సిద్ధపరచండి, నీ మీద ఆధారపడుటకు సహాయం చేయండి. మొదట మీ నీతిని, రాజ్యంను వెదకటానికి సహాయం చేయండి దేవా. మరి ప్రార్థన సహాయము కోరినటువంటి నీ బిడ్డలు ఎవరైతే అక్కరలో ఉన్నారో, అవసరతలో ఉన్నారో, వారి ప్రతి అవసరము, వారి ప్రతి అక్కర మీరు ఎరిగిన దేవుడు నాయన. మీరే వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి. మీ ఆశీర్వాదం దీవెన అనుగ్రహించండి. రక్షణ లేని వారికి రక్షణ కలుగచేయండి నాయన. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యము దయచేయండి దేవా. కృప చూపించండి నాయన. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట, ఘనమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.